ప్రార్థనకు ఒక అంశాన్ని గురించి మనం ఉపక్రమించినప్పుడు దేవుడు మనం అడిగిన టైంలో చెయ్యడు గుర్తుపెట్టుకోవాలి ఇది గుర్తుపెట్టుకొని మోకాళ్ళు వేయాలి మనం అడిగిన టైంలో మనం అడిగిన ప్రకారము మనం అడిగినప్పుడు అడిగినట్టు అడిగినవన్నీ అడిగిన విధంగా చేస్తే ఆయన నీకు తండ్రి దేవుడు కాడు నీ సర్వెంట్ అవుతాడు ఇప్పుడు నేనేం చెప్పాను మీరు చెప్పండి నువ్వు అడిగినవన్నీ అడిగిన విధంగా అడిగిన టైంలో అడిగిన ప్రకారం నువ్వు అడిగినట్టు అన్నీ చేశాడనుకో ఆయన దేవుడుగాడు తండ్రిగాడు నీ సర్వెంట్ అవుతాడు ఆయన నీ మీద ఏలిక గాడిక ఆయన సంఖలో నువ్వు ఉన్నట్టు కాదు నీ సంఖలో దేవుడు ఉన్నట్టు అయిద్ది అట్లా ఒప్పుకుంటాడా అట్లా గుదిరిద్దా మనం అడిగినవన్నీ అడిగినట్టు అడిగిన ప్రకారం అడిగిన సమయంలో అసలు మన నాన్న ఇప్పుడన్నా చేశాడా చేశాడా చెయ్యడు నాన్న నాకు వెయ్యి రూపాయలు కావాలని నువ్వు ఏడేళ్ల వయసులో అడిగినప్పుడు ఇచ్చాడా లాగా ఒకటి ఇచ్చుంటాడు ఏం చేసుకుంటావురా వెయ్యి నీకు నీకు ఐదు రూపాయలే ఎక్కువ ఇవలా మరి ఎప్పుడు ఇస్తాడు దానికి ఒక టైం ఉంటుంది మన నాన్న కాబట్టి మనం ఏం అడిగినా ఆయన ఇష్టం వచ్చినట్టు మన ఇష్టం వచ్చినట్టు మనం ఏం అడిగినా ఆయన ఇచ్చేస్తాడు నానిస్తాడు ఓ ఇస్తారు బయట వాళ్ళు ఇస్తారా ఏంది నానే నానిస్తాడు అయితే గొప్ప విషయం ఏంటంటే నాన్న మనం అడిగిన ఇస్తాడు అందుకు నానా మనం అడిగిన ఇవ్వడు అందుకు కూడా ఆయన మన నాన్న అడిగినవి ఇచ్చినందుకు నానా అడిగినవి ఇవ్వనందుకు కూడా మన నానే ఆయన అర్థమైందా అంటే మీరు అరబందులు కాదని నా నమ్మకం మీరు చురుకైన వాళ్ళని నమ్మకం మీరు తీవ్రంగానే గుర్తిస్తారు ఈ ప్రతి విషయాన్ని కూడా అనేది నా నమ్మకం అట్టంటి వాళ్ళే నాకు కనెక్ట్ అవుతారు దేవునికి స్తోత్రం ఎందుకంటే ఆయన మన సర్వెంట్ కాదు ఆయన మనకి ఎప్పుడు ఏది అవసరమో ఎందుకు అవసరమో ఏ టైములో అవసరమో ఆ టైము చూస్తాడు మన నిరీక్షణ చూస్తాడు మనల్ని పరీక్షించుకుంటాడు మన పట్టుదలని చూస్తాడు మన ఆసక్తిని చూస్తాడు దాని విషయం దాని విలువ మనకు అసలు ఎంత అర్థమైందో చూస్తాడు వాళ్ళకి చెప్పాడు వాళ్ళకు అర్థమైంది కనిపెట్టారు వర్షం కురి కురియునట్లు వర్షం భూమి మీద వర్షించున్నట్లు ఏలియా పర్వతం మీదికి పోయి ఎన్నిసార్లు ప్రార్థన చేశాడు ఎందుకు ఏడు సార్లు చేయాలి వీళ్ళెందుకు పది రోజులు ఉండాలి ఏ ఒక రోజులో పంపలేడా పది రోజుల్లో పంపిన ఆత్మే ఒక రోజులో పంపిన ఆత్మే కదా ఎందుకబ్బా ఆలస్యం చేశాడు చాలా కారణాలు అందులో ఒక కారణం నేను చెప్పిన మాటని ఎంత తీవ్రంగా తీసుకున్నారు అసలు వారు ఎంత ఆసక్తి దీని విషయంలో కలిగి ఉన్నారు అనేది ఒకటి పట్టించుకున్నాడు రెండవది పెంత కోస్త పండుగ లింక్ అయ్యేటట్టు చూసుకున్నాడు దానికి ఒక ఆధ్యాత్మిక పాఠం ఉంది అది లింక్ అయ్యేటట్టు చూసుకున్నాడు రెండు మూడవది యూదులందరూ గ్యాదర్ అయ్యారా లేదా రక్షింపబడాల్సిన సరుకు అంతా చేరిందా లేదా అనేది చూసుకున్నాడు అర్థమైందా ఆ టైముని వాళ్ళ గ్యాదరింగ్ని వీళ్ళ ఆసక్తిని అండ్ ఆధ్యాత్మిక పాఠాన్ని జస్ట్ మచ్చుతునగలాగా మూడు విషయాలు ఇంకా పరిశీలిస్తే బోల్డన్ని అది మళ్ళీ ఒక ప్రసంగం అట్లా దేవుడు ఒక కార్యానికి టైం తీసుకున్నాడంటే నాలుగు విధములైనటువంటి కారణాలను బట్టి తీసుకుంటాడు లేదా అంతకంటే ఎక్కువ కారణాలను బట్టి తీసుకుంటాడు మనకంత దడ నేను అడిగాను అయిపోవాలి అడిగాను అయిపోవాలి నేను ఇలా ఉద్యోగం అడిగాను రేపే రావాలి అయిద్ది ఒకవేళ ఆయన చిత్తం అయితే ఇవ్వచ్చు కార్యం జరగవచ్చు ఎల్లుండే జరగవచ్చు కార్యం దాని అవసరతను బట్టి నీ పరిస్థితిని బట్టి కాలాన్ని బట్టి ఆయన సంకల్ప ప్రకారం ఇస్తాడు అయితే గమనించాల్సింది ఏంటంటే ఒక కార్యాన్ని దేవుని యొద్ద పొందుకోవటానికి నువ్వు దేవుని ముందుకెళ్ళి మోకాళ్ళు ఊనినప్పుడు అది నీవు సిద్ధింపజేసుకునేంత వరకు వదలక ప్రార్థించాలి విసుకక ప్రార్థించాలి అది ఎన్ని రోజులన్నా బట్టనే కూర్చోవాలి పది దినాలు ఎందుకు నేను ప్రశ్నించుకున్నాను ఏమో ఒక రోజు ఇచ్చేయచ్చుగా రెండు రోజులు ఇవ్వచ్చు కనీసం నాలుగు రోజులు ఇవ్వచ్చుగా మేము అప్పుడప్పుడు మూడు రోజులు ఉంటుంటాం మూడు రోజులు ఉంటుంటాం మన గట్టిగా పట్టుబట్టామంటే మూడు రోజులు మన ఫాస్టింగ్ ఇక అంత మించితే కష్టం అట్లా మూడు రోజులు ఇచ్చేయచ్చుగా ఎప్పుడు వేయాలో నువ్వా చెప్పేది దేవుని సమాధానం ఎప్పుడు వేయాలో నాకు నువ్వు చెప్తావు ఎప్పుడు వేయాలో నాకు తెలుసు నేను ఇచ్చేంత వరకు కనిపెట్టుకొని నా బల్ల దగ్గర గడప దగ్గర కాచుకొని వాడు ధన్యుడు అర్థమైందా ప్రతిదినము నీ గడప అది అట్లా ప్రతిరోజు ఏమండి ఏమండి ఎందుకులే మళ్ళీ మీరు ఛాయ తాగుతురు కానీ ప్రతిదినము నీ యొద్దని దాచుకొని కూర్చున్నాము ప్రజల కోసం ప్రియమైన ప్రజల కోసం దేవాదించు మా దేశారతదేశం విజ్ఞాపనలు చేశాము మా దేశ ప్రజల కోసం ముగింపుల బిడ్డదార గుర్తుపెట్టుకోండి అది నీ కుటుంబ సమస్య అయినా అప్పుల బాధ అయినా ఆర్థిక ఇబ్బంది అయినా శరీర రోగమైన వ్యక్తుల్లో మార్పు అయినా నీ కుటుంబ సభ్యుల్లో మార్పు అయినా కుటుంబ సభ్యుల్లో మార్పు అయినా నీ జీవితంలో కార్యాలైనా నీ బిడల జీవితంలో కార్యాలైన ఇది శరీర సంబంధమైనవైనా ఆత్మ సంబంధమైనవైనా దేవుని యొద్దకు నువ్వు వచ్చినప్పుడు దేవుడు నీ ఎడల కార్యము చేసేంత వరకు నీవు విసుగు కొనరాదు విస్మరించరాదా ఎన్ని అడిగినా ఏం మారట్లా ఎన్ని చేసినా ఏం జవాబు రావట్లా ఎంత గని పెట్టుకున్న విసుగొస్తుంది కానీ ఏం కార్యం జరగట్లా అనే ఫీలింగ్లోకి నువ్వు వెళ్ళరాదు వెళ్ళావా ఇప్పుడు వాళ్ళు ఒక రోజు కాచుకొని రెండు రోజులు కాచుకొని మూడు రోజులు కాచుకొని ఎంత ప్రార్థించినా ఏదీ లేదుగా అబ్బాయి ఇట్లనే కూర్చుంటే టైం వేస్ట్ అయిపోయింది మనం ఆత్మల భారంతో పరిగెత్తొద్దు పదండి పదండి పోయి సేవ చేద్దామని పోతే అయిపోయేది వాళ్ళ పని ఇదంతా టైం వేస్ట్ కార్యక్రమం దేవుని శక్తి కొరకు దేవుని సన్నిధిలో కాచుకొని ఉండుట టైం వేస్ట్ కార్యక్రమం వెళ్ళి పోటు పొడుద్దామని పోయినట్టయితే అభిషేకం వాళ్ళ మీదకి వచ్చేది కాదు ఒక ఒక్క దినమందే మూడు వేల మంది రక్షణ కార్యం చూసేవాళ్ళు కాదు మంకు పట్టు బట్టారు మొండి పట్టుబట్టారు నువ్వు కార్యం చేసిన దాకా కదలము అని ప్రార్థించడం కొనసాగారు దేవుడు అనుకున్న ప్రకారము వాళ్ళు కాచుకున్న దాన్ని బట్టి వాళ్ళందరి మీదిగా ఆయన శక్తిని పంపాడు ఈరోజు సేవకుల హృదయాల్లో భారం రావాలి దేవుని శక్తి నీ మీద పనిచేయకుండా దేవుని ప్రభావం నీలో నుండి ఆత్మలను దర్శించకుండా ఒక ఉజ్జీవం నీ ద్వారా జరగదు ఒక గ్రామమైన పట్టణమైన ప్రదేశమైన ప్రాంతమైన నీ ద్వారా కదలాలి అంటే దేవుని ప్రభావంతో నువ్వు నింపబడాలి దేవుని శక్తి నీలో కార్యరూపం దాల్చాలి దేవుని శక్తి నీలో నుండి బయలు వెళ్ళాలి అనేకులను దర్శించాలి సేవకుడు సేవ సంబంధమైన విషయాల గురించి చెప్తున్నా అది జరిగేంత వరకు దేవుని సన్నిధిలో ఓపికతో కాచుకోవాలి మీకు కూడా చెప్తున్నా మీరు కూడా అనేక ఆత్మల్ని రక్షించినట్లు అనేక జీవితాల్లో కార్యాలు చూచునట్లు మీ బ్రతుకుల్లో కూడా కార్యాలు చూచునట్లు దేవుని సన్నిధిలో పట్టుదలగా ఓపికతో విసుగక నిత్యము ప్రార్థించాలి గుర్తుపెట్టుకో నువ్వు ప్రార్థించే ప్రతి దినము లెక్కించబడుతుంది నువ్వు ప్రార్థన చేసే ప్రతి సం సమయము లెక్కించబడుతుంది సంఖ్య వ్రాయబడుతుంది తెలుసా ఏలియా ఏడు సార్లు ప్రార్థించాడని ఎట్లా చెప్పావు నువ్వు దేవుడు రాయిస్తే చెప్పావు అంటే ఎన్నిసార్లు ప్రార్థించాడో కూడా లెక్క రాసుకున్నాడు దేవుడు ఆశ్చర్యం అనిపించట్లా మీకు పనివాణి బొమ్మ అన్నాడు దేవుడు వాన గురిపిస్తానన్నాడు రా ఇంకా వాన పడలేదు నేను ప్రార్థన చేస్తాను ఆ సముద్రం వైపు చూడరా మెరకెక్కి ఏమన్నా మేఘం సముద్రంలో నుంచి పైకెక్కిద్దేమో పాపం పోయి మెరకెక్కి చూసి వచ్చాడు దైవజనుడా ఏమీ కనపడలేదు అవునా ఇంకోసారి పోయిరా మళ్ళీ ప్రార్థన చేస్తానని అట్లా ఆరుసార్లు చేశాడు పాపం పోవటం ఆ మెరకెక్కటం రావటం పోవటం రావటం పోవటం ఏమీ కనపడలేదు దైవజనుడా అట్లయితే ఈ మారుబో అని ఏడోసారి పంపించాడు మోకాళ్ళ మధ్య తలబెట్టుకొని మళ్ళీ ప్రార్థన చేయటం మొదలుపెట్టాడు ఏలియ అప్పుడు పరిగెత్తుకుంటూ వచ్చాడు దైవజనుడా అరచయ్యంత మేఘము ఆకాశమునకెక్కుచున్నది అన్నాడు అప్పుడు ఆపాడు ప్రార్థన అప్పుడు ఆపాడండి ప్రార్థన ఈ మధ్యలో ఎన్నిసార్లు జరిగిందో ఆ సంఖ్య దేవునాత్మ రాయించాడు గ్రంథములు ఏడు మారులు అని రిజల్ట్ వచ్చేంతవరకు ఎల్లీషా ఎన్నిసార్లు మునగమన్నాడు నయమాన్ని ఏడుమార్లు ఏడవ మారు మునిగినప్పుడు వాని దేహము పసిపిల్ల వాని దేహము వలె మారిపోయింది దేవుడేం చెప్తున్నాడో దేవుడు ఏం వ్రాయించాడో దృష్టి పెట్టాలి సోదరులారా ఆవేశంతో పరిగెత్తటం కాదు అన్నీ అయిపోవాలి ఇప్పుడే అయిపోవాలన్నీ అని తపన పట్టడం కాదు దేవుడు టైం ప్రకారం పనిచేస్తాడు కాలానుగుణంగా పనిచేస్తాడు సందర్భాన్ని బట్టి పనిచేస్తాడు ఫైనల్గా చెప్పాలంటే దేవుడు మన సర్వెంట్ కాదు దేవుడు మన రాజు దేవుడు మన రాజు రాజు తన చిత్త ప్రకారము సమస్త కార్యాలు నెరవేరుస్తాడు మనం ఏం చేయాలి ఆయన మీద ఆనుకోవాలి ఓపికతో కాచుకోవాలా ఇసుక్కోకోవాలా కొంతమంది అప్పుడప్పుడు నా దగ్గరికి వచ్చి ఆ దరిద్రుడు మారాలని ఎన్నిసార్లు ప్రార్థన చేస్తున్నా వాడు మారి సావట్లేదన్న నేను తెచ్చినా వాడు మారేటట్లేడా ముదనష్టపోడు ఎవరంట ముదనష్టపోడు నేను తెచ్చిన దాకా మారేటట్లేడు దరిద్రుడు ఎన్ని రోజుల నుంచి సంవత్సరాలు అయిపోయింది అడికోసం ప్రార్థన చేస్తాను నేను చెబుతున్నాను చచ్చిపోయిందాక చెయ్యి మరి దేవుడు తా మాటే చెప్పు నేను సచ్చిపోయిన దాకా చేస్తూనే ఉంటా ప్రభు అని చెప్పు దేవుడికి ఆయన చిత్తమైతే నువ్వు సావకముందే వాడిని మారుతాడు గుర్తుపెట్టుకో నువ్వు అడిగిన ప్రతిసారి దేవుడు కార్యం చేస్తూనే ఉంటాడు అని విషయంలో ఎన్నిసార్లు నువ్వు ప్రార్థించిన ప్రార్థన ఎప్పుడు వ్యర్థంగా పోదు నువ్వు అడిగిన ప్రతిసారి దేవుడు సరకులు సిద్ధపరచుకుంటా ఉంటాడు ఖచ్చితంగా కార్యం జరిగితే దానియాలు మోకాళ్ళు వేశాడు భావం తెలుసుకోవటానికి ఇరవై రోజు అయిందే లేవలా ఇరవై ఒక్క రోజు తర్వాత గాబ్రియాలతో వచ్చి చెప్పాడు బిడ్డ నువ్వు రాజాది రాజు ముందుకొచ్చావు విసుగక ప్రార్థించమని లోకా పద్దెనిమిదిలో చెప్పాడు చెప్పాడంటే ప్రార్థన చేసేవాడికి విసుగొచ్చిద్దని ఏసైకి తెలుసు మన ఫీలింగ్స్ అసలు ఏముంటాయి ఎలాంటి ఫీలింగ్స్ ఉంటే మొత్తం తెలుసు ఆయనకి ఎందుకంటే మనల్ని చేసినోడు ఆయనేగా దేవునికి స్తోత్రం కలుగునుగాక ఓకేనా ప్రార్థనలను ఆలించువాడవు ప్రార్థనలన్నీవేచు వాడవు నా ప్రార్థనలను ఆలించువాడవు ప్రార్థనలన్నీ మదిలో వ్యతను నా స్తోత్రము స్తోత్ర సింహాసనం నా స్తోత్రము స్తోత్ర సింహాసనం గణ నాగనైవ చెప్పండి నాలుగు రోజులు ప్రార్థన చేసి విసుకోని హాబా అయితే ఇచ్చా లేదా వదిలేస్తావా ఎందుకంటే మూడు రోజులు చేశాను నువ్వు సాయం అని అలుగుతావా అలిగి ప్రార్థన మానేసి తిరుగుతావా నోనో అప్పస్తులు అలా అలా వెళ్ళినట్టయితే పొందే పొందేవాళ్ళు కాదు పట్టుబట్టారు అక్కడే కూర్చున్నారు అభిషేకం పొందారు దానియులు దర్శన భావం చెప్పట్లేదులే దేవుడని లేచి వెళ్ళిపోయినట్టయితే గాబ్రియలు వచ్చి చెప్పేవాడు కాదు తిండి తిప్పలు మనసు అలాగే కూర్చున్నాడు దేవుడు మాట్లాడాడు ఏలియా ఎంత ప్రార్థన చేసినా జవాబు రావట్లేదులే ఇంకొచ్చారా బాబా మూడు మూడు సార్లు పోయొచ్చా పాపం నీ కూడా కాళ్ళ నొప్పులు పడుతున్నాయి నాకు కూడా కాళ్ళు నొప్పులు పడుతున్నాయి అని మానుకున్నట్టయితే అరచంత మేఘం పైకెక్కేది కాదు ఓపికతో గాచుకున్నారు విసుగక ప్రార్థించారు ఇది కదా పాఠం కాబట్టి దేవుని స్పష్టమైన కార్యాలు ఈ దినాల్లో కూడా దేవుడు చేయగలడు మనము పట్టుబట్టి ప్రార్థన చేయాలి దేవుని శక్తి వచ్చినట్లు మనం ప్రార్థన చేయాలి ఏమని అడుగుదాం దేవాన్ని శక్తిని దిగిరాని అయ్యా నీ ప్రభావాన్ని దిగిరాని ప్రభు నా జీవితంలో నీ కార్యాలు జరగాలి అన్యజనులు నన్ను చూసి నవ్వుతున్నారు నీ దేవుడేడి అని అడుగుతున్నారు ప్రభువా నా దేవుడు ఎలాంటి వాడో ఎంత శక్తిమంతుడో నా నష్టాన్ని కూడా లాభంగా ఎలా మార్చగలడో నా వైఫల్యాన్ని విజయంగా ఎలా మార్చగలడో నా ఎడల ఎలాంటి కార్యాలు జరిగించగలడో నన్నెంత మహిమకరంగా నిలబెట్టగలడో వాళ్ళు తెలుసుకోవాలి ప్రభువా బలవంతుడా నీ బాహు చాపయ నీ కార్యాలు జరిగించయ్యా దేవాదిగిరాయ్యా దేవాదిగిరాయ్యా నిశక్తి నేను అనుభవించాలి నా ప్రజలు అనుభవించాలి అడుగుదామా అందరం అలాగ పైకి లేచి నిలబడదాం రాకడ ఆసన్నమైనది శక్తితో నన్ను నింపమని నింపమని హ ఈ చివరి మాట కూడా గుర్తు నీ ఓపికను నిరీక్షణను సహనాన్ని విజ్ఞాపనను నీ ఆసక్తిని పరీక్షిస్తాడు ఆయన పరీక్షించే హక్కు లేదా అంతేకాదు కార్యాలు జరిగించడానికి తగిన కాలాన్ని నిర్ణయిస్తాడు ఎందుకంటే నీకు నాలుగింతల మేలు కలగాలని అంతేగాని నేను యాతన పెట్టాలని కాదు కాబట్టి గుర్తుపెట్టుకొని పట్టు వదలక ప్రార్థించు ఏ విధమైన సమస్యతో వేధించబడుతున్నా దేవుడు తన బాహు చాపి కార్యం చేసేంత వరకు పట్టుబట్టు పట్టుబట్టు సమాజంలో జరగాలి నీ జీవితంలో జరగాలి నీ శరీరంలో జరగాలి నీ ఆత్మలో జరగాలి సంఘములో జరగాలి మన దేశంలో జరగాలి ప్రపంచవ్యాప్తంగా ఉం రావాలి రాకడ సమయం నింపమని ఆత్మము sang <Niccoughs> cam అస్వరూపిక దేవా అని చాలా సుస్పష్టంగా మాతో ఈరోజు అనేక సంగతులు మాట్లాడినందుకు వందనాలు నీ కార్యాలు నీ సూచిక్రియలు మహత్ కార్యాలు పరిశుద్ధాత్మ శక్తి కనపరిచేటువంటి దృష్టాంతాలు వాటి అవసరత గురించి ఈరోజు మాతో మాట్లాడాం మనుషులు నోళ్లు ముయ్యాలంటే నోరు వెళ్ళబెట్టే కార్యాలు జరగాలి వాళ్ళు విభ్రాంతికి గురయ్యే కార్యాలు జరగాలి విశేషమైన సూచక్రియలు జరగాలి అన్ని జనులు ఇంకా చాలామంది కుప్పలు తెప్పలుగా నశించిపోతున్న స్థితిలోనే ఉన్నారు చాలా ప్రాంతాలు ఇంకా రక్షణ ఇరుగని స్థితిలో ఉన్నారు ప్రజలందరూ దర్శించబడునట్లు రక్షింపబడినట్లు వారి వెనక పనిచేస్తున్న దురాత్మలను నేస్తునాములు బంధిస్తున్నాం వారు బంధ విముక్తులై మనోనేత్రములు వెలిగింపబడినవారై నీ దర్శనములు పొందినవారై నీ స్పష్టమైన సూచక్రియలు మహత్ కార్యాలు చూసినవారై నీ స్వస్థతలు అనుభవించిన వారై నీ చేత తాకబడిన తాకబడినవారై నీ ప్రభావాన్ని అనుభవించినవారై నీ తట్టు మళ్ళుకోవడానికి నీ కార్యాలు మొదలుపెట్టుదేవా మా జీవితాల్లో మొదలుపెట్ట ఆ ద్వారా ప్రజల జీవితాల్లో మొదలుపెట్టాం దేవా సార్వత్రిక సంఘం మీదికి అభిషేకాన్ని పంపు దోషములను నీ రక్తముతో మా దోషములన్నిటినీ కడుగు పరిశుద్ధపరచు మా నడతలను చక్కదిద్దు మమ్మల్ని బలపరచు భక్తి పరులైన బిడ్డలముగా ఈ రాత్రి మేమందరము కూడా నీ పాదాచ్యత గోజాడుతుండగా దయచేసి మా ప్రార్థన గైకుని జవాబు దయచేయి ఈ మాటలు మా హృదయాల్లో స్థిరపరచు దుష్టుడు ఎత్తుకొని పోకుండా వాడిని గద్దించి దూరపరచు వాడి శక్తి నిర్వీర్యం చేయి మా బిడ్డలందరి హృదయాల్లో ఈ మాట ಸ್ಥಿರಪರಬಡಿ ನೀ ಶತಿ ಪ್ರಭಾವ ಬಲವು ನಿಂಪಬಾರೇ ನೀ ಬಿಡಲಂದರು ಉಜ್ಜೀವ ಜ್ವಾಲ ರುಲುಟಕೇ ಪಾತ್ರಲೈ ನಿಪ್ಪು ಕಣಮಲಯಗಟ್ಲು ಸಹಾಯ ఆ బిడ్డలందరినీ బలపరచు వారి ఏడలు కూడా కార్యాలు జరిగించవు రోగాలు స్వస్థత పొందాలి దయ్యాలు వెళ్ళిపోవాలి మంత్ర ప్రయోగపు కొడుకులు మారిపోవాలి వేస్తున్నా వారి శక్తులు నిర్వీర్యమైపోవాలి మారాలి చేస్తున్నా శరీరాల్లో స్వస్థత కలగాలి చేస్తున్నాలో కుటుంబాల్లో శాపము తొలగిపోవాలి వేస్తున్నాము అప్పుల బంధకాలు అప్పుల బంధకాలు అప్పుల బంధకాల్లోంచి నీ బిడ్డలు విడుదల పొందాలి చేస్తున్నాలో నీ బిడ్డలకు మంచి మంచి దేశం యొక్క ఉన్నత ఎక్కేటువంటి హోదాలు రావాలి ఓ నిన్ను నమ్మిన నీ పిల్లలు ఆశీర్వాదకరంగా ఉండాలి నేను నమ్మిన నీ బిడ్డలు అనేకులకు దీవినకరంగా ఉండాలి నిన్ను నమ్మిన నీ పిల్లలు అనేకులకి ఇచ్చేవారుగా ఉండాలి నీ బిడ్డల్ని బలపరచో వారి సర్వ శరీరమును ఆరోగ్యముతో నింపు అయ్యా వారి యెడల అద్భుతాలు చేసి వారి రిపోర్ట్స్ మార్చి వారి యెడల కార్యాలు జరిగించు గొడ్రాండు సంతానవతులు కావాలి సంతానవతులు కావాలి అయ్యా మరణ పడకలో ఉన్నటువంటి రోగులు స్వస్థత పొందాలి ఆ మరణ పడకలోంచి లేవనెత్తాలి గుండె జబ్బులు లివర్ జబ్బులు కిడ్నీ జబ్బులు మెదడు జబ్బులు క్యాన్సర్ జబ్బులు ఏ విధమైన జబ్బులైనా కడుపు జబ్బులు నరాల జబ్బులు రక్తములోని జబ్బులు కంటి జబ్బులు నోటి జబ్బులు చెవి జబ్బులు ముక్కు జబ్బులు ఓ చర్మపు జబ్బులు పక్షవాతపు జబ్బులు ప్రేగుల జబ్బులు స్వస్థత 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 పొందాలి రోగాలు వదిలిపోవాలి నీ ప్రజలు రోగాలు వదిలిపోవాలి నీ చేతులు ఉంచినప్పుడు కూడా కార్యాలు జరగాలి సునాములో కార్యాలు జరగాలి శక్తివంతమైన కార్యాలు మేము అనుభవించి సాక్షాలు సాక్ష్యాలు ప్రకటించాలి అన్య జనులు కూడా చూడాలి ఆ విధంగా నీ కార్యాలు జరిగించమని మమ్మల్ని వాడుకోమని మా ప్రార్థన అయి ఏసునాములో ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి ఆమెన్